హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈ వీడియోలో నేను మీకు అరటి పువ్వుతో పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఇది నిల్వ పచ్చడి అండి, ఇన్స్టాంట్ పచ్చడి కాకుండా చెప్పాలంటే అరటి పువ్వుతో ఆవకాయ పచ్చడి అని చెప్పొచ్చు. ఇలా మనం అరటి పువ్వుని తెచ్చుకొని చేతులకి ఆయిల్ రాసుకొని ఇందులో ఉండే చిన్న చిన్న పువ్వుల్లాగా ఉంటాయి కదండి, వాటిని అనేది మనం ఇలా క్లీన్ చేసుకోవాలన్నమాట. నేను అరటి పువ్వుని ఎలా క్లీన్ చేసుకోవాలనేది నా ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఇలా మధ్యలో ఉండే బడ్స్ లాంటివన్నీ తీసేసి ఇలా రేకులు లాంటివి కూడా తీసేసుకొని శుభ్రంగా వీటిని అనేది ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకొని అందులో పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ఇవి ఇలా బాగు చేస్తుండగానే వీటిని మనం ఇందులో వేసేసుకోవాలండి, లేదంటే కలర్ షేడ్ అవుతాయి. యాక్చువల్గా నేను ఇవి చేసేటప్పుడు వీడియో తీసాను కాబట్టి ఎక్కువ నేను వాటర్లో వేయకపోవడం వల్ల వెంటనే కొంచెం కలర్ షేడ్ అయ్యాయి అనమాట. వీటన్నిటిని ఇలా నీళ్ళల్లో వేసుకొని నీటిని అంతటిని వడేసుకోవాలండి. ముందుగా గ్యాస్ మీద కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని నార్మల్ ఆయిల్ అయినా వేసుకోవచ్చండి, వేరుశనగ నూనె అవసరం లేదు. మనం ఏవైతే ఆరబెట్టుకున్నవి ఉన్నాయి కదండి అరటి పువ్వులు, వాటిని ఇలా ఆయిల్లో వేసి లైట్గా వేయించుకోవాలండి. పెద్ద మంట మీద కాకుండా సిమ్లోనే పెట్టి వేయించుకుంటే వీటిలో ఉండే పోషక విలువలు అనేవి పోకుండా ఉంటాయి అన్నమాట. ఇవి వేయించుకునేటప్పుడు కొద్దిగా పసుపు వేసుకోండి. ఇది పచ్చడి మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ యాడ్ చేస్తే చాలా రుచిగా ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇది మీకు రెండు నుంచి మూడు నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. మీకు రెగ్యులర్గా దొరకలేదనుకోండి, అరటి పువ్వు తింటే మంచిది కాబట్టి ఇలా చేసుకొని పెట్టుకున్నారనుకోండి మనం దీన్ని రెగ్యులర్గా తినొచ్చు. నేను ఆల్రెడీ పచ్చడికి సరిపడా ఆయిలే వేశాను కాబట్టి కొద్దిగా ఆయిల్తోనే ఈ ముక్కలు నేను తీస్తున్నాను. వీటిని మనం కోస్తుండగానే ఉప్పులోను అండ్ పసుపులోనే వేయాలండి, లేదంటే కొంచెం కలర్ షేడ్ అవుతాయి. ఇప్పుడు అలానే ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా, అందుకనే కొంచెం కలర్ షేడ్ అయ్యాయి అనమాట. బట్ రుచి మాత్రం ఏం మారదండి. ఇది మిగతావి కూడా ఇలానే వేయించేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుని వేయించుకుంటున్నాను. ఇందులో ఉండే మనకి ఫైబర్ కానీ నెక్స్ట్ మెగ్నీషియం లెవెల్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. రోజు ఒక అరటిపండు తిన్నా కూడా మనకి హెల్త్కి చాలా మంచిది. వేయించుకున్న మిగతావి కూడా ఇందులోనే వేసి చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నేను కారం వేసుకున్నాను. కారంలో సగానికంటే కొంచెం తక్కువ ఉప్పు, కొద్దిగా ఆవుపిండి, కొద్దిగా మెంతిపిండి వేసేసుకుని వీటన్నిటిని కూడా మనం పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇవి చాలా బాగుంటుంది పచ్చడి. అన్నంలో, వేడివేడి అన్నంలో తింటే మాత్రం చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని మనం ఇలా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఒక వన్ డే టూ డేస్కి ఇది మంచిగా ఊరుతుందన్నమాట. ఇప్పుడు దీనికి మరింత మనం టేస్ట్ని యాడ్ చేసుకోవాలి కాబట్టి దేన్నైనా ఆరోగ్యంతో పాటు మనకి రుచి కూడా కావాలి కదండి.
ఇవి మంచిగా ఊరడానికి అనేది ఈ వగరతనాన్ని కొద్దిగా చేదుని పోగొట్టుకోవడానికి నిమ్మరసాన్ని అనేది మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక పువ్వు తీసుకున్నాను కదండి, అరటి పువ్వుకి ఒక హాఫ్ లెమన్ అనమాట. ఇది పెద్దగా నిమ్మకాయ ఉంది, ఇది సగం సరిపోతుంది. దీన్ని పిండేసుకొని గింజలేమి రాకుండా పిండుకోవాలన్నమాట. పిండి దీన్ని మొత్తాన్ని కూడా మళ్ళీ మనం కలిపేసుకోవాలి. మనకి సాల్ట్ తక్కువైందంటే కనుక తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక అరటి పువ్వు తీసుకున్న దానికి ఇలా కలిపాను అనమాట. కారం కూడా కరెక్ట్గా సరిపోతుందండి, మరి గ్రేవీ అవసరం లేదు దీనికి. మనం డైరెక్ట్గా ఈ ముక్కలతోనే అన్నాన్ని మొత్తం తినేయచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇది ఇంకా మనం మూత పెట్టేసి ఒక రెండు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఏదో ఒక టైంలో రోజులో దీన్ని కలిపామనుకోండి మంచిగా ఇది ఊరుతుందన్నమాట. నూనె ఉంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, అందుకని కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా అంటే కనుక ఇంత పచ్చడి ప్రాసెస్ అవసరం లేదండి. జస్ట్ మనం రోటి పచ్చడి అయినా చేసుకొని తినొచ్చు, లేదు అంటే కనుక నార్మల్గా మనం పప్పులోనైనా వేసుకోవచ్చు. నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే మాత్రం ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. ఇది మనం ఇంకా పక్కన పెట్టేసి త్రీ డేస్ తర్వాత దీన్ని మళ్ళీ మనం కలుపుకోవాలన్నమాట తాలింపు పెట్టుకుని. దాన్ని ఎలా చేయాలనేది తాలింపు ప్రొసీజర్ ఇప్పుడు మీకు చూపిస్తాను. త్రీ డేస్ అయిపోయింది కదండి, పచ్చడి బాగా ఊరింది. ఇప్పుడు దీనికి మనం పోపు పెట్టుకోవాలి. దీంట్లోకి ఏమేమి వేసుకోవాలో చూసేద్దామా. గ్యాస్ మీద ఇలా కడాయి పెట్టుకొని దీంట్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఆల్రెడీ మనం పచ్చడికి సరిపడా ఆయిల్ వేసుకున్నాం కదా. దీంట్లోకి కొద్దిగా ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అండ్ కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు ఎక్కువైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది రుచికి. ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచి వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకోవాలండి. తర్వాత ఇవి లైట్గా వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు అనేది వేసేసుకొని లైట్గా దీన్ని సిమ్లోనే వేయించుకోవాలండి ఇలా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిపోయిన దీనిని మనం త్రీ డేస్ నుంచి పక్కన పెట్టుకున్నాం కదండి, పచ్చడి బాగా ఊరిందనమాట. అరటి పువ్వులు అనేవి బాగా ఊరుతాయి. వీటిని మనం దీంట్లో తాలింపు వేసేసుకొని కలిపేసుకోవడమేనండి. మనకి పచ్చడి రెడీ అయిపోయింది. ఇది రెండు నుంచి మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఖచ్చితంగా మీరు అరటి పువ్వు దొరికినప్పుడు ఒకసారి ట్రై చేయండి. దీంట్లో ఉండే వగరుని చేదుని బ్యాలెన్స్ చేయడానికి మనం నిమ్మకాయ కలిపాం కదా, నిమ్మకాయకి బదులు మీరు కావాలనుకుంటే చింతపండు పేస్ట్ని కూడా వేసుకోవచ్చు. బట్ నిమ్మకాయ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇంకా మనం దీంట్లోకి ఉప్పు కారాలు సరిపోయినాయో చూసుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గానే సరిపోయినాయండి. ఇంక ఇది మనం వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోలో కలుద్దామా? Thank you for watching.